హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ee Tharam Kodalu. కథ చాలా బాగుంటుంది కదూ, మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? ఆడవాళ్ళంతా స్నానాలు చేసి కబుర్లు చెప్పుకుంటూ మందహాసాలతో నెమ్మదిగా ఇళ్లకు బయలుదేరారు. వీళ్ళింత చిన్నతనంలో ఇంత బరువు బిందెలు ఎత్తుకుంటుంటే నాకు మనస్సు చివుక్కుమన్నది. పోని ఆ బిందెలు నేనెత్తేనా అందామనుకున్నాను. కానీ నేను మటుకు ఎన్ని బిందెలు మోసుకుపోగలను? ఎంతమంది చంకలకు అందిస్తూ నిలబడగలను? అందుకని ఊరికే జాలి పడుతూ మౌనంగా వాళ్ళకేసి చూస్తూ నీళ్లల్లో నిలబడ్డాను. అందరూ గట్టు మీదకి వెళ్ళారు. ఒక అమ్మాయి మటుకు సుమారు 16 ఏళ్ళు ఉంటాయి. పలుచగా కుందనపు బొమ్మలా ఉంది. పాపం ఆ అమ్మాయి బిందె ఎత్తుకోలేక ఎంతో అవస్థపడుతూ కాస్త చెయ్యి వెయ్యమని తోటి వాళ్ళను పిలిస్తే వినిపించుకోకుండా ముందుకు సాగుతున్నారు. నాకు ఆ పిల్లను చూస్తే జాలి వేసింది. ఆలోచించకుండా ఒక్క అడుగు ముందుకు వేసి, ఉండమ్మా నేను సహాయం చేస్తాను అన్నాను. ఆ అమ్మాయి ముఖం సిగ్గుతో కందగడ్డలా ఎర్రబడ్డది. వద్దని అనవలనని ప్రయత్నించింది. కానీ నోట మాట రాలేదు. నిశ్శబ్దంగా పెదవులు మటుకు కదిలినాయి. నేనిదేది గమనించినట్టు ఒక పక్కకు బిందె పట్టుకొని భుజం మీదకు ఎత్తుకోవడానికి సహాయం చేశాను. గత్యంతరం లేక హడలిపోతూ ఆ అమ్మాయి నా సహాయంతో బిందెను భుజాన అమర్చుకున్నది. ఆ బిందె భుజానకెత్తేటప్పుడు నా చేయి పొరపాటున ఆమెకు తగిలింది. పాపం ఆ పిల్ల గజగజలాడిపోయింది. బిందె కింద పడేస్తుందేమో అన్నంత భయం వేసింది నాకు. ఆ పిల్ల రావడం లేదమ్మా అని తోటి వాళ్ళంతా ఒక్కసారి వెనక్కి తిరిగి చూశారు. నేను బిందె పట్టుకొని సహాయం చేయడం చూసి నిర్ఘాంతపోయారు. ప్రపంచమంతా ఒక్కసారి చైతన్యం ఉడిగిపోయినట్లయింది. ఈ పిల్లను ఉద్దేశించి సీత అని ఒక కేక వేసింది ఒక అమ్మాయి. హడిలిపోతూ ఈ పిల్ల తల వంచుకొని గబగబా నడిచింది. ఇంకేముంది, క్షణంలో ఈ వార్త గాలిలో పాకిపోయింది. నా మీద సదభిప్రాయం కొంత తగ్గింది గ్రామానికి. దీనితో ఊళ్ళో రెండు పార్టీలుగా ఏర్పడ్డవి. పెద్దవాళ్ళు, స్త్రీ పురుషులంతా ఒకటి, కుర్రకారంతా ఒకటి. వాళ్ళు నా పక్షమన్నమాట. వాళ్ళందరికీ నా మీద ఒక విధమైన అభిమానం ఏర్పడ్డది. కుర్రకారులో మగవాళ్ళు అస్తమానం నాతోటే కాలక్షేపం. నేనా కబుర్లు ఈ కబుర్లు చెబుతుంటే, అందులోనూ విదేశాల్లో ఆడవాళ్ల సంగతులు వర్ణిస్తుంటే వాళ్లకు మరీ హుషారుగా ఉండేది. ఇది జరిగిన 1-2 రోజుల తరువాత మళ్ళీ చెరువు దగ్గర నేను మరికొందరు కుర్రవాళ్ళు స్నానాలు చేస్తున్నాము. ఆడవాళ్ళు పెద్దవాళ్ళు చాలామంది తొందరగా స్నానాలు చేసి నీళ్లు తీసుకువెడుతున్నారు. నేను ఒళ్ళు తుడుచుకుంటూ ఉన్నాను. ఇంతలో ఒక వితంతువు, సుమారు 25 ఏళ్ల మనిషి, నా వైపు తిరిగి కేకవేసి ఒక మందహాసం విసురుతూ సిగ్గునభినయిస్తూ, కాస్త ఈ బిందె ఎత్తుదు నాయనా, నాకు చెయ్యి బొత్తిగా స్వాధీనము లేకుండా ఉన్నది అన్నది అర్ధోక్తితో. అంతమంది ఆడవాళ్ళు ఉన్నంతసేపు వాళ్ళనెవ్వల్నీ సహాయం అడగకూడదా అనుకున్నాను. నేను వస్తున్నాను అన్నది నెమ్మదిగా ఒక ఆవిడ. నాకేమీ తోచక ఒక్క క్షణం తటపటాయించాను. ఏమబ్బాయి, దిక్కుమాలిన దాన్ని అవసరానికి ఆసరా అడిగాను కదా, కాస్త చెయ్యి వేయకూడదు? అవును, నేనేమి చిన్నపిల్లనా, చక్కని దాన్నా అన్నది సన్నాయి నొక్కులు నొక్కుతూ. అమ్మ నీ తస్సగొయ్య, ఎంత మాటన్నావు అనుకుని ఆవిడ కోరిన సహాయం చేశాను. ఊళ్ళో ఆవిడ చాలా ప్రసిద్ధురాలని, గ్రంథసాంగురాలని నాకు తరువాత తెలిసింది. ఇంకేముంది, నా ఖ్యాతి ఈ దెబ్బతో గ్రామం నలుదిశలా వ్యాపించింది. కానీ నా స్నేహితులు మటుకు నన్ను విడిచిపెట్టలేదు. నా ధైర్య సాహసాలు మెచ్చుకొని నాకు మరింత సన్నిహితులు అయినారు. వాళ్ళ ప్రోత్సాహం మీద ఒకటి రెండు ఉపన్యాసాలు కూడా ఇచ్చాను. ఆ ఊళ్ళో స్త్రీలకు కూడా ప్రత్యేకించి ఏదో ఒక ఉపన్యాసం ఇమ్మన్నారు. అలాగే వాళ్లకు చెప్పవలసిన విషయాలు చాలానే ఉన్నాయి కాబట్టి స్త్రీలకు వేరే సభ ఏర్పాటు చేయమన్నాను. మా మిత్రుడు ఆ సభ ఏర్పాటుకు ఎంత ప్రయత్నం చేసినా పడుచు వాళ్లను పంపడానికి పెద్దవాళ్ళు ఎవ్వరూ ఒప్పుకోలేదు. ఇక ముసలి వాళ్లకు ప్రత్యేకించి నేను చేయవలసిన వేదాంత బోధలేమీ లేవు పొమ్మన్నాను. అక్కడున్నన్నాళ్ళు నన్ను విడిచిపెట్టకుండా 24 గంటలు నా నీడలో తిరుగుతుండేవాడు సత్యం అనే కుర్రవాడు. నేనస్తమానము వాళ్ళింటికి వెడుతూ వస్తూ ఉండేవాడిని. అతను BA పాసైనాడు. ఆధునిక భావాలు చాలా కలవాడు. అతని భార్య చక్కని చుక్క. ఆమె అంటే అతనికి అమితమైన ప్రేమ. ఆవిడకు చాలా స్వతంత్రమిచ్చేవాడు. తల్లికేమంత మాత్రము ఇష్టము లేకపోయినా ఆ భార్యాభర్తలిద్దరూ ఏమీ ఎరమరిక లేకుండా నాతో చాలా చనువుగా ఉండేవారు. ఒకరోజు మధ్యాహ్నం వాళ్ళింట్లో కూర్చున్నాను. ఆ పూట ఆ అమ్మాయి పుట్టింటికి వెడుతూ ఉన్నది. రెండెడ్ల బండి వీధిలో నిలబడి ఉన్నది. మూటా ముల్లా కట్టుకొని ఆవిడ లోపల సిద్ధముగా ఉన్నది. ఆ అమ్మాయి భర్త నేను సామాను బండిలో పెట్టాము. మీకు కూడా ఎందుకండి ఈ శ్రమ అంటూ అతను చాలా మొహమాటం కూడా పడ్డాడు. ఇంకొకటి రెండు వస్తువులు ఉంటే తేవటానికి అతను లోపలికి వెళ్ళాడు. బండి ఎక్కడానికి ఆ అమ్మాయి వీధిలో బండి దగ్గరకు వచ్చింది. అత్తగారు వెనకాల గుమ్మం దగ్గర నిలబడ్డది. ఇరుగు పొరుగు వాళ్ళంతా కొంతమంది, ఎదుట ఇళ్ళవాళ్ళు, పక్కన ఇళ్ళవాళ్ళు, స్త్రీలు చాలామంది వాళ్ళ వాళ్ళ అరుగుల మీద నిలబడ్డారు. నేను బండికి దగ్గరగానే ఉన్నాను. ఆ అమ్మాయి బండి ఎక్కాలని 2-3 సార్లు ప్రయత్నించి ఎక్కలేక అవస్థపడుతూ ఉన్నది. కుర్చీపీట తీసుకురమ్మని అత్తగారు లోపలున్న కొడుకును కేకవేసింది. ఎందుకమ్మా, ఎక్కు నేనున్నానుగా అని. క్షణంలో అత్తగారు ఆహా అని వారించడానికి కూడా వ్యవధి లేకుండా నేను వెనక నుంచి అమాంతం ఆ అమ్మాయి నడుము పట్టుకుని బండిలోకి ఎక్కించాను. ఇలా జరుగుతుందని అక్కడున్న ఏ ఒక్కరూ ఊహించలేకపోయినారు. నేను అనాలోచితంగా పాశ్చాత్య పద్ధతిలో ఆ అమ్మాయిని నా చెల్లెలో మరో సన్నిహిత బంధువో అయినట్టు భావించుకొని ఈ సహాయం చేయవలెనని తోచి అలా చేశాను. అత్తింటి కాపురం చేస్తున్న పిల్ల. సొంత చెల్లెలైనా అలా ఎత్తుకొని బండి ఎక్కించడం మన పద్ధతులకు విరుద్ధమన్న సంగతి ఆ క్షణంలో నేను విస్మరించాను. అది నా వల్ల వచ్చిన పొరపాటు. ఆ పిల్ల సిగ్గుతోనూ భయంతోనూ నోరెత్తలేకపోయింది. అత్తగారు అగ్నిహోత్రమైపోయింది. ఇరుగు పొరుగు వాళ్ళంతా ఏకగ్రీవంగా అయ్యా వాడి సాహసం మండ అన్నారు. ముసలావిడ పార్వతీశం నీకేం పోయేకాలం అన్నది నిప్పులు కక్కుతూ. నేను నా తప్పు తెలుసుకొని హడలెత్తి నాకు మరొక దురుద్దేశం ఏమీ లేదని చెప్పడానికి కూడా నోరు రాక అక్కడున్న ఎవ్వరికేసీ చూడలేక తలవంచుకొని ఇంటికి వెళ్ళిపోయాను. నాకంటే ముందే ఈ వార్త మా ఇల్లు చేరింది. మా పిన్ని నన్ను ఇన్ని దేశాలు ఇన్నేళ్ళు తిరిగి ఇంత డబ్బు తగలవేసి ఇదట్రా నువ్వు చదివిన చదువు, నీ చదువు చెట్టబండలుగాను, ఎంత పని చేశావురా పట్టపగలు, ఎంత సిగ్గు లేకపోయిందిరా, వాళ్ళ మొహం ఎలా చూడనురా, నా తల ఎక్కడ పెట్టుకోనురా అంటూ శోకాలు తీస్తూ ఆ రాగవరసనే నాకు తలవాచేటట్లు నాలుగు పెట్టింది. కాసేపటికి నా స్నేహితుడు అగ్నిపర్వతంలా చక్కా వచ్చాడు. నన్ను చూచి నువ్వింత బద్మాష్ వనుకోలేదు. ఈ మాటు నీవు నా గుమ్మం తొక్కితే చంపేస్తాను అని అక్కడ నుంచోకుండా పరిగెత్తాడు. నాకు నవ్వాలో ఏడవాలో తెలియలేదు. కథ ఇలా అడ్డం తిరిగిందేమా అనుకున్నాను. అనాలోచితంగా చేసిన ఈ చిన్న పని ఎంత పని చేసింది? వాళ్ళందరూ ఒక్క క్షణంలో నా పైన ఎంత నింద మోపారు అనుకుంటూ నా స్నేహితుడికి నా అభిప్రాయమంతా విషాదంగా ఉత్తరం రాసి ఆ రోజునే ఆ గ్రామం నుంచి మకాము ఎత్తేశాను. మంచికి పోతే చెడు ఎదురవుతుందంటారు ఇదే కాబోలు. మన వాళ్ళు వ్యవహారమంతా ఇలాగే ఉంటుంది. పోనీ పల్లెటూరని సరిపెట్టుకుందామా అంటే పట్నవాసంలో మటుకు ఇంతకంటే ఉన్నత భావాలు ఉండి చచ్చినాయా అనుకున్నాను. మొన్న నరసాపురంలో జరిగిన సన్మానాలు, ఈనాడు ఇక్కడ అవమానాలు ఇదే కాబోలు జీవితం. ఆ సాయంకాలానికి నెమ్మదిగా నరసాపురం చేరుకున్నాను. ఆ పూట ఇంటికి వెళ్ళబుద్ధి కాలేదు. ఆ గ్రామంలో నేను చేసిన పని తప్పు అని కానీ, దోషమని కానీ ఇప్పటికీ నేను అనుకోలేకుండా ఉన్నాను. ఒక దుర్ముహూర్తాన ఏ దురుద్దేశమూ ఎంత మాత్రమూ లేకుండా అనాలోచితంగా చాలా సహజం అనుకొని చేసిన పని ఇటువంటి విపరీత పరిణామానికి దారితీస్తుందని ఊహించలేకపోయాను నేను.